హాయ్ అండి, welcome to our channel Nihal ladies fashions. చూసారు కదా, అయితే మెచ్యూర్ ఫంక్షన్కి మనం డిజైన్ చేసిన బ్లౌజెస్ అండి. ఒకటి ఇదైతే లెహంగా సెట్ మీదకి డిజైన్ చేశాను, ఇదైతే శారీ మీదకి డిజైన్ చేశాను. శారీ చూపిస్తాను ఫస్ట్, ఓకేనా. ఇదిగోండి, శారీ వచ్చేసరికి ఇదనమాట, కంచి పట్టు శారీ అండి ఇది. అయితే ఇది సిల్వర్ కలర్ అనమాట. బార్డర్ వచ్చేసరికి పర్పుల్ కలర్ బార్డర్ అయితే వచ్చింది. చూసారు కదా, దీని మీద మనం ఏం చేసామంటే రా సిల్క్ పట్టు అనేది తీసుకున్నానండి. ప్లెయిన్ పట్టు తీసుకొని ఈ విధంగా డిజైన్ చేశాను. అంటే డిజైన్ అయితే కస్టమర్ సెలెక్ట్ చేసుకున్నదే, ఓకేనా. చూడండి, ఇదిగో మొత్తం హ్యాండ్ అంతా కూడా హెవీగా వచ్చేటట్టు. అంటే ఇవన్నీ కూడా చూసారు కదండి, ఇవి బీడ్స్ అనమాట. అన్ని కలర్స్ బీడ్స్ కావాలి అని అడిగారండి. ఇలా మొత్తం ఇదంతా కూడా స్క్వేర్ షేప్లో కావాలి ఇలా అని అడిగారు. సో అందుకని కలర్స్ అయితే యాడ్ చేశాను అనమాట. శారీలో లేని కలరే. చూసారు కదండి, ఇవంతా కూడా స్వీట్ బీడ్స్ మొత్తం. అయితే ఈ డిజైను అంటే మామూలుగా కట్ బీడ్స్ అవన్నీ కూడా వద్దు, ఇంకా ఈ టైప్లో కావాలి అని చెప్పి కస్టమర్ ఇది సెలెక్ట్ చేసుకున్న డిజైన్ అనమాట. మనకి పిక్స్ సెండ్ చేశారు, సేమ్ యాజ్ టీజ్గా అలాగే డిజైన్ చేశానండి. చూసారు కదా ఎలా ఉందో. ఇదిగో హ్యాండ్స్ వచ్చేసరికి ఇలా ట్యాజిల్స్ అయితే వేయించాను చూడండి, హ్యాండ్కి అనమాట. కింద బీడ్స్ చూసారా ఎలా ఉన్నాయో, కోన్ పూస టైప్ అండి. మళ్ళీ కింద ముత్యం అయితే వేయించానండి, బాగుంటుంది అని చెప్పి. మెచ్యూర్ ఫంక్షన్కి అండి, కస్టమర్ వాళ్ళ మదర్ అంటే మెచ్యూర్ ఫంక్షన్ అమ్మాయి వాళ్ళ మదర్కి అనమాట ఇది డిజైన్ చేసింది. ఇదిగో చూసారు కదా, నా శారీకి ఎలా అయితే ట్యాసిల్స్ వేసుకున్నానో సేమ్ అలాగే కావాలి అని చెప్పి అడిగారండి. ఈ హ్యాంగింగ్స్ కూడా వేయించాను, చూసారు కదా. ఇలా ఫ్రంట్ బ్యాక్ ఇంకా మీకు తెలిసింది కదండి. ఫ్రంట్ వచ్చేసరికి మనకి ఇక్కడ కింద ఏ బార్డర్ అయితే వస్తుందో, ఈ కింద వచ్చిన బార్డర్ ఉంటుంది కదా, ఆ బార్డరే ఎప్పుడు మనం కూడా హైలైట్ చేసుకుంటాం అనమాట. ఫ్రంట్ అయినా బ్యాక్ అయినా కూడా. బ్యాక్ వచ్చేసరికి ఇదిగో ఇలాగా నచ్చిందండి. నచ్చితే కనుక మీరు ఎవరైనా చేయించుకోవాలి అనుకుంటే కనుక స్క్రీన్ షాట్ తీసుకుని మాకు పంపించండి. ఒకవేళ మాతో చేయించుకోవాలి అనుకుంటే, మీరు ఎక్కడైనా చేయించుకోవాలి అనుకుంటే కనుక స్క్రీన్ షాట్ తీసుకుని చేయించుకోవచ్చు అనమాట. డిజైన్ అయితే ఎలా ఉంది ఏంటి అనేది చిన్న కామెంట్ చేయండి. ఎవరైనా కూడా ఒకవేళ మాతో చేయించుకోవాలి అనుకుంటే కనుక, అంటే ఆన్లైన్ సర్వీస్ కూడా ఉందండి, చాలామంది డిటీడీసీకి పంపిస్తున్నారు. మీరు ఒకవేళ అడ్రస్కి మా నెంబర్కి మీరు పిన్ చేశారంటే మా అడ్రస్ పంపిస్తామండి, దానికి మీరు సెండ్ చేయొచ్చు అనమాట. చాలామంది అడుగుతున్నారు మేము ఎలా పంపించాలి ఎలా పంపించాలి అనేసి. మా అడ్రస్ వచ్చేసరికి ఫోన్ నెంబర్ చెప్తానండి, 9849964645కి కాంటాక్ట్ అవ్వండి, ఓకేనా. ఈ శారీకి అయితే ఇలా డిజైన్ చేశానండి. ఇది మదర్కి అనమాట. ఎలా ఉంది అనేది కింద కామెంట్ చేయండి, ఓకేనా. ఇదైతే ఈ బ్లౌజ్ వచ్చేసరికి బ్లౌజ్ అంతా కూడా మీరు చూసారు అంటే ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూసారంటే మీకే అర్థమవుతుంది. బ్యాక్ వచ్చేసరికి ఇదిగోండి, అంటే హ్యాండ్ అండి, చూసారు కదా హ్యాండ్ మొత్తం కూడా, ఇది అంతా కూడా నేను ఎలా వేసాను ఏంటి అనేది మీకు మొత్తం చూపిస్తాను, ఎక్కడ కూడా స్కిప్ చేయకండి. ఇదిగో చూసారు కదా హ్యాండ్ అండి, కింద అనమాట. ఇది ఇలా హ్యాంగింగ్స్ అయితే వేయించానండి. ఫోటో అయితే సెలెక్ట్ చేశారు పిక్. ఇది మామూలు నార్మల్ డిజైన్ అనమాట. ఈ డిజైన్ సెలెక్ట్ చేసి మొత్తం ఇదంతా చేయమన్నారు. అయితే హ్యాండ్ వచ్చేసరికి ఫ్రంట్ బ్యాక్ అయితే రా సిల్క్ తీసుకున్నాను. హ్యాండ్ మాత్రం ఏంటి అంటే నెట్ ఫ్యాబ్రిక్ మీద చేయమని అడిగారండి. సో అందుకని ఇలా సేమ్ కలర్ నెట్ ఫ్యాబ్రిక్ అయితే తీసుకొని దాని మీద డిజైన్ చేసామన్నమాట. ఇవన్నీ కూడా బుడ్డీస్ వచ్చినాయి చూసారు కదా. ఇక్కడ నేను డబల్ హ్యాండ్ అయితే ఇచ్చాను. ఆ హ్యాండ్ కూడా ఎలా ఇచ్చాను అనేది చూపిస్తాను. ఫస్ట్ ఇదిగో చూసారు కదా, ఇదంతా వర్క్ అనమాట. సేమ్ బ్యాక్ ఫ్రంట్ ఏ వర్క్ అయితే వచ్చిందో హ్యాండ్కి అదే వర్క్ అండి. ఇక్కడ కూడా బీడ్స్ అనేవి పెట్టాము మధ్యలో వచ్చేటట్టుగా. ఇదంతా కట్ బీడ్స్, స్వీట్ బీడ్స్ అన్నీ కూడానండి. ముడికుట్టు కూడా ఉంటుంది. కింద వచ్చేసరికి టాసిల్స్ అనమాట. ఇంకా పైన హ్యాండ్ చూసారా, ఇదైతే మనకి ఇలా లేచేలా అనమాట. అంటే డబల్ హ్యాండ్ వచ్చింది ఇక్కడ. అంటే ఇదైతే షార్ట్ హ్యాండ్. ఈ షార్ట్ హ్యాండ్కి ఏంటి అనేసి అంటే చిన్న మొత్తం హ్యాండ్ అంతా కూడా వర్క్ కావాలి. అంటే మనకి పిక్ ఏమీ పంపించలేదండి, జస్ట్ నార్మల్ కస్టమర్ చెప్పారనమాట. ఇలా పైన చిన్న హ్యాండ్ కావాలి ఒక 3 ఇంచెస్ వరకు, దాని మీద నాకు ఫుల్ వర్క్ కావాలి అని అన్నారు. దాంతోపాటు హ్యాంగింగ్స్ అనేవి ఒక 3 ఇంచెస్ కానీ 4 ఇంచెస్ కానీ హ్యాలాడేటట్టు కావాలి అని అడిగారనమాట. సో నా దగ్గర ఉన్న బీడ్స్ తోటి ఇలా డిజైన్ చేశానండి. ఎలా ఉన్నాయనేది చిన్న కామెంట్ చేయండి, ఓకేనా. ఇక్కడ చిన్న అంటే మొత్తం అంతా కూడా కాకుండా స్టార్టింగ్ వచ్చేసరికి ఒక 3.5 ఇంచెస్ వచ్చేటట్టు పొడవు అనేది తీసుకున్నాను. ఇంకా ఇటు సైడ్ వచ్చేసరికి మాత్రం కింద హ్యాండ్కి ఎలా అయితే వేసానో సేమ్ అలాగే వేసాను అనమాట. అంటే వర్క్ కూడా ఎలా చేశానంటే కింద ఏదైతే వర్క్ చేశానో ఈ పైన కూడా ఇదంతా సేమ్ అదే వర్క్ ఈ పైన మొత్తం 3 ఇంచెస్ కూడా కవర్ చేశానండి. కంప్లీట్గా ఫుల్ వర్క్ చేసాడనమాట. ఇక్కడ చూసారా బీడ్స్ అనేవి వచ్చినాయి, బీడ్స్ అండి ఇవి. ఇగో ఇలా వచ్చిందనమాట హ్యాండ్. వేసుకుంటే చాలా బాగుంటుంది. అయితే ఇది లెహెంగా సెట్ మీద అనమాట. ఆ లెహెంగా కూడా చూపిస్తాను మీకు. లెహెంగా అంటే లెహెంగా కూడా చూపిస్తానండి. లెహెంగాలో అన్ని కలర్స్ ఉన్నాయి, అది కూడా మీకు ఒకసారి చూపిస్తాను. దాని మీద బ్లౌజ్ కూడా వచ్చింది. కాకపోతే కస్టమర్ ఏంటి అంటే దాని మీద వచ్చిన బ్లౌజ్ అనేది చిన్న బ్లౌజ్ అనమాట. అది కూడా మీకు చూపిస్తాను. దాని మీద బ్లౌజ్ ఎందుకు యూస్ చేయలేదు, వాళ్ళు సపరేట్గా ఎందుకు బ్లౌజ్ అనేది తీసుకున్నారు అనేది కూడా చూపిస్తాను. ఫ్యూచర్లో మీకు ఫంక్షన్ చేయించుకోవాలనుకునే వాళ్ళకి యూజ్ అవుతుంది కదా. చూసారు కదా బ్లౌజ్ ఎలా ఉంది, ఓకేనా. ఎలా ఉంది ఏంటి అనేది చిన్న కామెంట్ చేయండి, ఓకేనా. ఇప్పుడు దీని మీద లెహెంగా అలాగే దీని మీద వచ్చిన బ్లౌజ్ కూడా చూపిస్తాను. ఇదిగోండి చూసారు కదా, ఇదైతే లెహెంగా అనమాట. చాలా వెయిట్ ఉందండి. అమ్మాయి అయితే కొంచెం చాలా బక్కగానే ఉంటుంది. ఇంత వెయిట్ ఎలా మోస్తుందో ఏంటో నాకైతే తెలియదు. కాకపోతే చూసారు కదా, ఇది చూడండి చాలా బరువు అనమాట. ఇవి టాసల్స్ చూసారా ఎలా ఇచ్చాడో, పెద్ద పెద్దగా ఇచ్చాడండి. దీనికి మళ్ళీ బ్యాగ్ కూడా ఇచ్చాడు అనమాట, చిన్న బ్యాగ్ కూడా చాలా బాగుంది. కస్టమర్ తీసుకెళ్ళిపోయారు. ఆ రోజు నేను వీడియో చేయలేదండి. దీని కాస్ట్ ఎంత ఉంటుంది అనేది గెస్ చేయండి, ఓకేనా? నేను నెక్స్ట్ వీడియోలో చెప్తాను దీని కాస్ట్ ఎంత ఏంటి అనేది. ఏదో అంటే నేను ఏ వీడియో చేసినా ఆ వీడియోలో నేను ఒక చిన్న క్లిప్ అయినా యాడ్ చేస్తాను, మీరు అనుకున్న రేట్ అయితే ఇది రీచ్ అయిందా లేదా అని చెప్పి, ఓకేనా? చూసారు కదా. అయితే దీనికి ఇచ్చిన బ్లౌజ్ కూడా చూపిస్తాను, ఓకేనా? చూసారు కదా, దీని మీద చేసిన బ్లౌజ్ అయితే ఇదండి. ఇలా చేశాను అనమాట. చూసారు కదా దీని మీద చేసిన బ్లౌజు ఇదిగోండి, దీంతో వచ్చిన బ్లౌజ్ అనమాట. ఇది కూడా మగ్గం వర్కే వచ్చిందండి కంప్లీట్గా. థ్రెడ్ వర్క్ ఎక్కువ వచ్చింది, స్టోన్ వర్క్ వచ్చింది మొత్తము కూడా. కానీ వర్క్ నీట్గానే ఉంది, ఫినిషింగ్ అంతా కూడా చాలా నీట్గా ఉందండి. ఎందుకుంటుంది, ఎందుకంటే కాస్ట్ కూడా చాలా ఎక్కువ అండి. నేను అది కూడా నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను. ఇదిగో హ్యాండ్ వచ్చేసరికి ఇది చూసారు కదా, ఇదిగోండి బ్యాక్ సైడ్ అనమాట. ఇది బ్యాక్ బ్లౌజు. అయితే ఏంటి అనేసి అంటే ఈ బ్లౌజు ఎలా అంటే ఎంత ఫ్రీ సైజ్ ఉన్న వాళ్ళకైనా కూడా యూజ్ అవుతుంది అనమాట. కానీ ఫ్రీ సైజ్ ఉన్న వాళ్ళకి యూజ్ అవుతుంది. అయితే చూసారు కదా బ్లౌజ్ అయితే చాలా నీట్గా చేశాను కదా. ఇదిగోండి బ్లౌజ్ చూస్తే మీకు అర్థమవుతుందండి. నడుము వచ్చేసరికి 26 అలా ఉంటుంది అనమాట. సో అంటే నడుము 26 అంటే మొత్తం ఇదంతా కూడా కటింగ్లో పోతుందండి, వేస్ట్ అయిపోతుంది అనమాట. అందుకని చెప్పి కస్టమర్ ఏం చేశారు అనేసి అంటే తర్వాత పొడవు బ్లౌజ్ కుట్టించుకుంటాను, అది దాన్ని అలా ఉంచేసుకుని ఆ పాపకే పొడవు బ్లౌజ్ అనేది కుట్టిస్తాను, ఫస్ట్కి మాత్రం ఇలాగా డిజైన్ చేయమని అడిగారండి. అంటే రెండింటికి కూడా యూజ్ అవుతుంది అని చెప్పి అది పొడవు బ్లౌజ్ కుట్టేసేయచ్చు అనమాట ఆ పాపకైతే. అందుకని ఇంకా ఈ క్లాత్ మీద మనం తీసుకుని మగ్గం వర్క్ అయితే ఇలా చేసామండి. ఒకవేళ ఈ ఐడియా మీకు ఎవరికైనా యూజ్ అవుతుంది అనుకుంటే యూజ్ చేయండి. ఎందుకంటే మెచ్యూర్ అయ్యే పాప అంటే చిన్న పాపే ఉంటుంది కదా. క్లాత్ చూసారా ఎక్కువ ఇచ్చాడు కదా, చిన్న బ్లౌజ్ ఇదంతా ఇంత బ్లౌజ్ కటింగ్ చేస్తే మొత్తం అంతా కూడా వేస్ట్లోనే పోతుంది, మ్యాక్సిమం అంతా కూడా వేస్ట్లోనే పోతుందండి. ఇదంతా డిజైన్ అంతా కూడా కట్ అయిపోద్ది. చూసారా ఎంత డిజైన్ ఇచ్చాడో. సో అందుకని దీన్ని ఇలా ఉంచేసారనమాట. నెక్స్ట్ పొడవు బ్లౌజ్ అయితే కుట్టిస్తానని చెప్పారు. మనకి ఆ బ్లౌజ్ అయితే డిజైన్ చేయమని అడిగారండి, ఓకేనా? చూసారు కదా ఈ రెండు అంటే మెయ్యండి, చూసారు కదా ఇవన్నీ మెచ్యూర్ ఫంక్షన్ అనమాట. అంటే ఇది ఒక మెచ్యూర్ ఫంక్షన్ అండి, ఈ ఇద్దరివి కూడా మా ఊరేనండి, ఓకేనా? ఇది ఒకటి మెచ్యూర్ ఫంక్షన్ అనమాట. ఇదైతే వర్క్ ఇంకా జరుగుతున్నాయండి. ఇది కూడా హెవీ వర్క్లో చేస్తున్నాను. అయితే అయిపోయిన తర్వాత నేను ఫుల్ వీడియో పెడతాను, ఓకేనా? ఈ డిజైన్స్ ఎలా ఉన్నాయి ఏంటి ఎలా చేశాను అనేది చిన్న కామెంట్ చేయండి. మీరు ఎవరైనా మాతో వర్కులు చేయించుకోవాలనుకుంటే మా కాంటాక్ట్ నెంబర్ చెప్పాను కదా, ఒకసారి కాంటాక్ట్ అవ్వండి, ఓకేనా? ఆన్లైన్ సర్వీస్ కూడా ఉంది. మీరు DTDCకి పంపించారు అంటే డైరెక్ట్గా మాకు వచ్చేస్తాయి. కొత్తగా ఎవరైనా ఛానల్ చూస్తే మర్చిపోకండి, మరి సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఆల్ అనే బటన్ ఉంటుంది, దాన్ని క్లిక్ చేశారనుకో నేను పెట్టిన ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుంది. మళ్ళీ మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను, ఓకేనా? Thank you.